లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో భక్తుల రద్దీ పెరిగింది. ఆదివారం కావటంతో మేడారం భక్తులు రావటంతో భక్తుల రద్దీ పెరిగింది. స్వామి ధర్మ దర్శనానికి మూడు గంటల సమయం, ప్రత్యేక దర్శనానికి గంట సమయం పడుతోంది. స్వామివారిని దర్శించుకునేందుకు క్యూలైన్లలో బారులు తీరారు భక్తులు.
టీవీలు ఇస్తావా? ఐదు తీసుకో. ఏం ఫెసిలిటీ ఉన్నాయండి టీవీలు ఇస్తావు?
అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలంలోని దేవరకొండలో శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కొండమీద రాముడి రథోత్సవం ఘనంగా నిర్వహించారు. విశేష అలంకరణలో సర్వాంగ శోభితులైన స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను బాజా భజంత్రీలతో తీసుకువచ్చి రథంపై కొలువుదీర్చి కర్పూర హారతులు సమర్పించారు.